Chandrababu Naidu నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను, ఏమాత్రం బిడీ పట్టంలే, ఏమాత్రం సిగ్గుపడటంలే, సత్యనారాయణలా మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం సాధించడానికి నేను కారణం అని చెప్పి చెప్పాడు. మరలా అంతకుముందే చెప్పాను నేను, సత్యనారాయణ చరిత్ర తెలుసా? సత్యనారాయణ ఎప్పుడు పనిచేశాడు? అసలు సత్యనారాయణ మైక్రోసాఫ్ట్కి సంబంధించి ముందు మైక్రోసాఫ్ట్ గురించి మాట్లాడొస్తే మైక్రోసాఫ్ట్ ఎక్కడొచ్చింది? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక టెంపరీ సెటప్లో నడిచింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు నలభై రెండు నలభై రెండు వందల ఎకరా నలభై రెండు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు భూమి వాళ్ళకి కేటాయిస్తే రెండు వేల నాలుగు నవంబర్ పదిహేనో తేదీ దానిని పూర్తి చేసి దానిని ప్రారంభించాడు ఆయన. ఆ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి బహుశా అమెరికా తర్వాత అతిపెద్ద మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చింది hyderabad లోనే, రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే. నీ హయాంలో రాలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో చేరాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పా ఒకసారి, సత్యనారాయణలా మీరు ఒకసారి కొట్టి చూడండి ఎవరన్నా గూగుల్కి వెళ్ళి, సత్యనారాయణ మైక్రోసాఫ్ట్లో ఎప్పుడు చేరాడు, ఎప్పుడు ఉద్యోగం ప్రారంభించాడు? పంతొమ్మిది వందల తొంభై రెండులో. అప్పుడు నువ్వు రామారావు వెన్నుపోటు కూడా పడకపోతివా, ముఖ్యమంత్రి కాకపోతివా. నువ్వెట్టా ఈరోజు వచ్చి నేను నా సత్యనారాయణ నేను పెట్టినటువంటి మైక్రోసాఫ్ట్లో చదివి అక్కడ బ్రహ్మాండంగా వృద్ధిలోకి వచ్చాడని చెప్పి గబ్బు మాటలు తప్ప, అబద్ధాలు తప్ప వాస్తవాలు అనేటువంటివి నువ్వు నోటుకుండా రాకపోయా. నీకు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా మునిశాపం ఉండే, నిజం మాట్లాడితే తల ఒక్కలైపోద్దని చెప్పి చెప్పి కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి ఆ తలను అబద్ధాలు చెప్పడం తప్ప వేరే పనే లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఏముంది? ఆర్భాటం, ప్రచారం, అబద్ధాలు తప్ప రాష్ట్రానికి chandrababu నాయుడు వల్ల ఒరిగింది ఏదన్నా ఉందంటే, chandrababu నాయుడు దావోస్కి ఎన్నిసార్లు పోయాడు? కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం, జాకీలు పెట్టి లేపడానికి మీడియా సంస్థలు వాళ్ళకి పోయి ఉన్నాయి లేని అన్నీ చెప్పడం, రకరకాలుగా అరచేతిలో స్వర్గం చూపించాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఇదిగో ఇవన్నీ మీకు సంబంధించినటువంటి పత్రికలు రాసినటువంటివే. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి ఆర్టికల్. పాపం ఈనాడు వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు చూసుకుంటే ఏమొచ్చాయి అనేటువంటిది తెలుస్తుంది. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు, ఇదైపోయింది. తర్వాత ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్ హీట్, ఇది ఎక్కడ పోయిందో కనపడలే. పాపం ఇది కూడా ప్రముఖంగా ప్రచురించారు, ఇది కనపడలే, ఇంతవరకు రాలే. దావోస్ పదిహేను వేల కోట్ల రూపాయలు, ఇది ఇది కూడా కనపడటం వల్ల పదిహేను వేల కోట్ల రూపాయలు ఏమొచ్చిందనేటువంటిది జరగలే. హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, మామూలు రైళ్లు కూడా నాయన, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం. హైబ్రిడ్ క్లౌడ్, మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి హైబ్రిడ్ క్లౌడ్ వస్తుందని చెప్పి చెప్పి సౌదీ అరాంకో రాష్ట్రానికి.
భారీ రిఫైనరీ ఇక్కడికి కృష్ణపట్నంలో ఏర్పాటుకి సౌదీ అరంకో రెడీ. కృష్ణపట్నంలో నేను దాదాపుగా పది సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ శాసనసభ్యుడిగా. పాపం chandrababu నాయుడు చెప్పింది ఇంతవరకు రాలే. మళ్ళీ ఇప్పుడేమైనా వద్దాం చూద్దాం. కనీసం రాష్ట్రానికి ఎయిర్ బస్, మామూలు బస్సులు అనుకునేరు, విమానం ఇది ఎయిర్ బస్ అంటే. రాష్ట్రానికి ఎయిర్ బస్, ఇదన్నీ ఆ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా రాసినటువంటి ఆర్టికల్స్. ఇదిగో రాష్ట్రానికి ఎయిర్ బస్ అనేటువంటిది ఇరవై ఐదు ఒకటి రెండు వేల పద్దెనిమిది ఈనాడు రాసినటువంటి కథనం. రాష్ట్రానికి ఎయిర్ బస్, ఆలీబాబా, వీళ్ళు ఆలీబాబా అరడదం దొంగలు అవతారం అవుతారు తప్ప ఈ కంపెనీ రాలే. ప్రముఖ వ్యాపార సంస్థ ఆలీబాబా వచ్చేసిందని చెప్పి చెప్పి chandrababu చెప్పినటువంటిది. మామూలుగా చెప్పడం కూడా ఏం చెప్పాడు, భారత్లో రెండో డేటా సెంటర్ ఏపీలోనే, దీని గురించి చెప్పడం కూడా వచ్చేసింది ఆలీబాబా అని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి దాంట్లో అందరూ వరుస పెట్టి ఆంధ్రాకి ఆలీబాబా, ఆంధ్రాలోనే ఆలీబాబా ఉంటే మళ్ళీ ఆంధ్రాకి ఆలీబాబా దేనికి అన్నట్టుగా అయిపోయాయి పరిస్థితి. ప్రతి దగ్గర అదే ఆంధ్రాకి ఆలీబాబా వరుస పెట్టి ఓదర కొట్టినటువంటి కామెంట్స్ ఇవన్నీ. ప్రకాశం జిల్లాకి జిందాలు, వాళ్ళని ఆ జిందాల్ కంపెనీ వచ్చేటువంటి దానిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తీసుకొస్తే ఆ హీరోయిన్ కేసు ఒకటి అడ్డం పెట్టి వాళ్ళని తరిమేస్తుంది. తమరి ఘనకార్యం ఏంటంటే వచ్చినటువంటి దాన్ని స్వార్థ రాజకీయాల కోసం ఏదో ఒక హీరోయిన్ చేత కంప్లైంట్ ఇప్పించి ఆ మన వాళ్ళందరినీ కేసులు బుక్ చేస్తే వాళ్ళు పరారీ వెళ్ళిపోతారు. ఎందుకునైనా రాగానే నేను మొదలు పెట్టారు వీళ్ళిద్దరు అబ్బా కొడుకులు అని చెప్పి చెప్పాను నేను. హ్యాపీగా ఏపీ కంట రేపిద్దరు తిరిగి వస్తారు. అంతకుముందు వచ్చింది హ్యాపీగా ఏపీకి, ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేది కూడా హ్యాపీగా వస్తారు ఏపీకి. అక్కడి నుంచి ఏమి పెట్టుబడి లేకున్నా వీళ్ళిద్దరు మాత్రం హ్యాపీగా వస్తారు ఏపీకి. కాబట్టి ఇన్ని రకాలైనటువంటివి ఇచ్చి ఈరోజు chandrababu నాయుడు చెప్పాల్సింది నువ్వు చెప్పినటువంటి వాటిల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఐదు సార్లు నాలుగు సార్లు నువ్వు పోయావు, ఒకసారి మీ కొడుకు పోయాడు. ఏమన్నా ఇదిగో మేము చెప్పినటువంటి వాటిలో ఈరోజు నేను చెప్పినటువంటి ఎయిర్ బస్ వచ్చిందా, మీరు సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా ఆలీబాబా వచ్చిందా, వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారా?